ఓల్డ్ మోడల్ డిస్కవర్ చూడండి, ఎయిర్ ఫిల్టర్ అయితే మనకి ఎయిర్ ఫిల్టర్ అయితే అందుబాటులో లేదండి. దీనికి అయితే పల్సర్ ఎయిర్ ఫిల్టర్ అయితే వేసాను. అందాక క్లీనింగ్ అయితే చేశాను. మొత్తం క్లీనింగ్ చేసిన తర్వాత మనకి ఎయిర్ ఫిల్టర్ దీని లేక మనం అయితే వేరే ఎయిర్ ఫిల్టర్ అయితే ఆల్టరేషన్ అయితే చేశాను. చేసిన తర్వాత దీనికి అయితే వచ్చేసి చూడండి, మొత్తం ఎలకలన్నీ క్లీన్ చేసాను అనమాట. ముందు వీడియోలో పెట్టాను కదా, ఎలకలన్నీ క్లీన్ చేసుకొని ఎయిర్ ఫిల్టర్ అయితే ఈ విధంగా పెట్టుకోవాలండి. చూడండి, ఎయిర్ ఫిల్టర్ గాడి ఉంటుంది, గాడి కరెక్ట్గా పెట్టుకోవాలి. చూడండి, ఎటు పక్క నుంచో ఈ పక్క నుంచి అయితే గాడి ఉంటుంది, గాడి నుంచి అయితే కరెక్ట్గా పెట్టుకోవాలండి. ఎయిర్ ఫిల్టర్ పెట్టుకోకపోతే మటుకు మళ్ళీ మనకి ఎయిర్ అన్నది బయటికి తనేది, మైలేజ్ అన్నది పోతుందండి. దానికైతే మనం ఎయిర్ ఫిల్టర్ అయితే ఈ విధంగా అయితే పెట్టుకోవాలి. చూడండి, మొత్తం తుడిసి తుడిసి పెట్టాను. మొత్తం ఇదంతా క్లీనింగ్ అయితే చేశాను. మొత్తం ఎలకలే అండి. దీని బాక్స్ అంతా 3 ఎలకలు చచ్చిపోయాయండి. 3 ఎలకలు ఉండి గడ్డి ఎక్కువగా ఉంది. అంతా క్లీనింగ్ అయితే చేశాను. మీకు ముందు వీడియోలో పెట్టాను కదా చూడండి. ఆ క్లీన్ చేసి అయితే ఎయిర్ ఫిల్టర్ అయితే ఈ విధంగా అయితే క్లీన్ చేసి వేసుకున్నామండి గాడికి. డిస్కవర్కి అయితే చూడండి, డిస్కవర్కి అయితే మెయిన్ ఎయిర్ ఫిల్టర్ ఉండాలండి. ఎయిర్ ఫిల్టర్ ఉండడం వల్ల కూడా మైలేజ్ కూడా వస్తుంది. 100 cc కదా, సేమ్ గాడి ఉంటుందండి. రెండు వైపులు సేమ్ కన్నంలాగే ఒక గాడిలా ఉంటుంది. ఆ గాడి కరెక్ట్గా పెట్టుకోవాలండి ఎయిర్ ఫిల్టర్, చూసుకోండి. అలాగే నా ఛానల్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఎయిర్ ఫిల్టర్ అయితే మనం సెట్ చేస్తాము. 8 mm బిట్ అండి. 8 mm బిట్తో బిగించుకోవాలన్నమాట ఎయిర్ ఫిల్టర్కి అయితే, డిస్కవర్కి అయితే చూసుకోండి. అలాగే మన పికప్ కన్నా దేనికన్నా ఎయిర్ ఫిల్టర్ అయితే ఒకసారి చెక్ చేయించుకోండి మీరు కూడా ఎక్కడైనా. అలాగే మీరు సొంతంగా ఇప్పుకున్న.